పవిత్రమైన గోవు యొక్క తాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి మనకు జీవితాన్నిచ్చే స్వామివారికి ఎటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు ముందులాగా లేదు ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లాం కానీ లాభం లేకపోయింది దీనికి మరొక కారణం నాది ఒంటరి పోరాటం అయిపోయింది నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరు కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్టును చూశాను పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు అది ఇంప్యూరిటీస్ కింద వస్తుంది సార్లు ఇది దృష్టికి తీసుకొచ్చాను ఈవో గారి దృష్టికి చైర్మన్ గారి దృష్టి ఎవరు దీన్ని పట్టించుకోలేదు కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది దాన్ని చూసి బాధపడతాం బాధపడటం తప్ప నేను ఇంకేమి చేయలేకపోయాను దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అయినా పర్వాలేదు మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయకుండా నన్ను నిలిపివేశారు కాబట్టి ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షాళన చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు దానికి తగినట్టు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా ఇది అనుకోకుండా బయటపడిన విషయం దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మార్కు నెయ్యిని శుద్ధమైన ఆవు నెయ్యిని మళ్ళీ కొని స్వామివారి ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది చాలా హర్షణీయమైన విషయం ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి శాస్త్రం మీద మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను